Hi friends, welcome to Madhavi's Kitchen. ఈరోజు వన్ ఇయర్ వరకు నిల్వ ఉండే ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మామిడికాయలు తీసుకొని సొన దగ్గర మూతిని కోసి నీళ్ళల్లో వేయాలి. నీళ్ళల్లో నానిన తర్వాత బయటికి తీసి శుభ్రంగా తూడ్చి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న కాయల్ని మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్నప్పుడు మామిడికాయలో ఉన్న జీడు, టెంకకు పట్టిన రేకు మొత్తం తీసి శుభ్రంగా తుడుచుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. మామిడికాయ ముక్కలు మంచిగా ఆరితేనే కారం పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని కారం కొలుసుకోవాలి. మనం ముక్కలు కొలుసుకొనైనా కారం కొలుసుకోవచ్చు, లేకపోతే కాయల్ని బట్టి అయినా కారం కొలుసుకోవచ్చు. నేను కాయలను బట్టి కారం కొలుసుకున్నాను. నేను ఇరవై కాయలు పెడుతున్నా కాబట్టి మూడు సోళ్ళు కారం పోసుకున్నా. ఒక గిద్ద పసుపు పోసుకోవాలి. ఒక కేజీ ఉప్పు పోసుకొని వెల్లుల్లి ముప్పావు కేజీ పోసుకోవాలి. మెంతిపిండి ఒక గిద్ద పోసుకొని ఆవాల పిండి ఒక గిద్ద పోసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలి. కారం ఉప్పు అన్నీ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నూనె పోసుకొని మనం ఆరబెట్టుకున్న ముక్కల్ని ఇందులో వేసుకుంటూ ముందుగా ప్రిపేర్ చేసిన కారంలోకి వేసుకోవాలి. ఇలా కారాన్ని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ జాడీలోకి వేసుకోవాలి. ఇలా జాడీలో కొంచెం నూనె పోసుకొని కారం ముక్కలు మొత్తం కలుపుకుంటూ వేసుకోవాలి. ముందుగా ముక్కలు నూనెలో ఎందుకు వేసుకోవాలంటే మనం కారంలో వేసినప్పుడు కారం బాగా పడుతుంది కాబట్టి వేసుకోవాలి. ఇలా మొత్తం ముక్కలన్నీ జాడీలో వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని పైన ఒక క్లాత్ వేసి గట్టిగా కట్టుకోవాలి. అంతే, వన్ ఇయర్ నిల్వ ఉండే ఆవకాయ రెడీ. ఇలా కారం కలిపిన తర్వాత అన్నం కలుపుకొని తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. ఇప్పుడు కారాన్ని థర్డ్ డే బయటికి తీసి ఇలా ఆయిల్ పోసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాటన్ క్లాత్ కట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా పర్ఫెక్ట్ కొలతలతో పెట్టుకోండి. వన్ ఇయర్ వరకు ముక్క పాడవకుండా గట్టిగా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.